జిల్లా వ్యాప్తంగా ధరణి సమస్యలను స్పెషల్ డ్రైవ్ ద్వారా పరిష్కరించే విధంగా పకడ్బందీగా చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. బుధవారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ జిల్లా రేగోడు తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి ధరణి పెండెన్సీ నివేదికలను, సిబ్బంది పనితీరును తహసీల్దార్ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ధరణి పెండెన్సీ సమస్యలకు స్పెషల్ డ్రైవ్ ద్వారా పరిష్కరించేందుకు చర్యలు చేపట్టామని, రేగోడు తహసీల్దార్ కార్యాలయ పరిధిలో 110 ధరణి దరఖాస్తులకు గాను 100 అప్లికేషన్స్ పూర్తి స్థాయిలో పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నాయని, కేవలం 10 దరఖాస్తులు మాత్రమే పెండింగ్లో కలవని సిబ్బంది పనితీరును అభినందించారు. రాబో 2 రోజుల్లో పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు. ధరణిలో కొన్ని మాడ్యూల్స్ తహసీల్దార్ స్థాయిలో, మరికొన్ని ఆర్డీఓ స్థాయిలో ఉంటాయని, పేరు మార్పు, extent correction, court case, PPB, పట్టా ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ సంబంధిత విషయాలలో ప్రణాళికాబద్ధంగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రజలు ప్రజావాణిలో కుటుంబ కలహాలు, కోర్టు కేసుల సమస్యలు, 3-4 సంవత్సరాల ఆస్తి తగాదాలకు సంబంధించినవి దరఖాస్తులు సమర్పిస్తున్నారని, వీటిని సివిల్ కోర్టు సమస్యలుగా పరిగణిస్తూ వాటిని ఎలా పరిష్కరించుకోవాలో ప్రజలకు అవగాహన కలిగిస్తూ ప్రాపర్గా గైడ్ చేస్తున్నామని చెప్పారు.
ప్రజావాణిలో వచ్చిన వాళ్ళు కూడా రిటర్న్గా రిప్లై ఇస్తూ ఉన్నాం. రిటర్న్గా వాళ్ళకి అందరు కూడా రాసిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా మట్టుకు మనం చూసినవి కూడా ప్రజావాణి కుటుంబ కలహాల వల్ల, సో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటారు, కుటుంబ కలహాల వల్ల. కొన్ని ఏమో కోర్టు కేసు డిస్ప్యూట్స్ ఉంటాయి, కోర్టులో డిస్ప్యూట్స్ ఉంటాయి. సో కోర్టులో కానివ్వండి, కుటుంబ కలహాలలో కానీ.